మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక మాట ఆలోచనకు వచ్చింది. ఏమిటంటే అది, మనము పుట్టక మునుపు ఎక్కడున్నాం, ఎలాగ అసలు తల్లి గర్భంలోనికి ఎలా వచ్చాము, ఎక్కడి నుంచి వచ్చాము, మరలా ఈ లోకంలో ఉన్నంతకాలం ఉండి మరలా వెళ్ళిపోతున్నాం, ఎలా వచ్చామో మనకు కాస్త తెలుస్తుంది, కానీ ఎలా పోతున్నామో కూడా మనకు తెలియట్లేదు. కానీ దేవుని వాక్యాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఇక్కడ నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో దావీదు చెప్తూ ఉన్నాడు. ఏంటంటున్నాడు? మనం ఎక్కడ నిర్మించబడ్డామట? భూమి యొక్క అగాధ స్థలముల్లో నిర్మింపబడి ఉన్నాము, అప్పుడు నీవు నన్ను చూశావు. ఎప్పుడు భూమి అగాధ స్థలాల్లో ఉన్నప్పుడు దేవుడు చూశాడట. ఇంకో రెండోది ఏమంటున్నాడు? నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచింది. ఎప్పుడు భూమి యొక్క అగాధ స్థలంలో ఉన్నప్పుడు చూశాడట. రెండవదిగా పిండముగా ఉన్నప్పుడు చూశాడట. మళ్ళీ మన దినములన్నీ ఆయన గ్రంథంలో లిఖించబడ్డామట. అంటే ఏంటి? ఎప్పుడు పుట్టేది ఎప్పుడు వెళ్ళిపోయేది కూడా దేవుడు నిర్ణయించాడట. అసలు మనం ఎక్కడి నుంచి వచ్చే భూమి యొక్క అగాధ స్థలములో అని అంటున్నాడు. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రసంగ గ్రంథంలో మాట చెప్తాడు, మనము మంటిలో నుంచి వచ్చాము, మరలా మనం ఎక్కడికి వెళ్ళిపోతామట? మంటిలోకి వెళ్ళిపోతాం. మరి మనం మాట్లాడగలిగిన శక్తి, ఆత్మ అది ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని నుంచి దయచేసింది కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. మంటిలోంచి ఎలా వచ్చామో మరలా ఈ మాట్లాడే శక్తి, ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, మళ్ళీ ఈ ఆత్మ దేవుడి దగ్గరికి ఎలా వెళ్తుంది? దీంట్లో కొన్ని రహస్యాలను ఇక్కడ దేవుడు బయలుపరుచున్నాడు. మనం చూస్తే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో పౌలు గారు మాట చెప్తున్నారు. మొదటి అధ్యాయం ఆరో వచనం, జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తులో మనలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏంటంటే జగత్తు పునాది వేయబడక మునుపే అంటే భూమి కూడా ఏర్పరచక ముందే, చీకటి వెలుగు లేక మునుపే, నీళ్లు లేక మునుపే, ఇవన్నీ అనుకున్నాడట. ఇంకో ఏమంటున్నాడు? యోహాను సువార్తలో చెప్తున్నాడు. మొదటి అధ్యాయము మొదటి వచనం చూస్తే, ఆయన ఆది యందు దేవుడు దేవుని యొద్ద ఉండెను, ఆయన లేకుండా ఏమీ లేదు, కలుగలేదు. ఆయన అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి చెప్తున్నాడు. మరి ఆయన ఎక్కడున్నాడు? ఒకసారి మనము సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయానికి వెళ్దాం. ఒక్కసారి సామెతలు ఎనిమిదో అధ్యాయం ఒకసారి చూడండి, అక్కడ ఏం రాయబడి ఉన్నదో చూడండి ఒకసారి.
జగత్తు పునాది వేయబడక మునిపే మనం క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నామని పౌలు గారు చెప్తున్నారు. క్రీస్తులో ఏర్పాటు చేసి మరి క్రీస్తు ఎప్పటి నుంచి ఉన్నాడు? ఆయన ఏమంటున్నాడు? భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వం నేనున్నాను. ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై మూడో వచనంలో చెప్తున్నాడు. భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతో సృష్టింపక మునుపు నేనున్నాను. మరలా నేను ప్రధాన శిల్పిని, ఆయన దగ్గర ప్రధాన శిల్పినై నిత్యము ఆయన సన్నిధిని ఉన్నాను. ఆయన ఇదిగో ఇలా చేయి అలా చేయి అంటే నేను అన్నీ చేస్తూ ఉన్నాను. ఆయన చేసినప్పుడే భూమిని పుట్టించక మునిపే ఏం చేశాడట? పరలోకాన్ని కూడా సృష్టించాడట. ఏమంటున్నాడు? ఆయన చేసిన సృష్టిని బట్టి, ఆయన నిర్మించిన పరలోకం బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. అంటే మనము ఎప్పుడు ఏర్పాటు చేయబడ్డామంటే మనము భూమికి పునాదులు వేయబడక మునుపే. ఎప్పుడైతే దేవుడున్నాడో, మనము యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఎంత బాగా చెప్తున్నాడు ఒక మాట చూడండి, ఒకసారి చూద్దాము. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. అంటే దేవుడు ప్రభు అయిన క్రీస్తు కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. అంటే దేవుడు క్రీస్తు ఒకరినొకరు అంటే వాక్యముంది, వాక్యము దేవుడి ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యము దేవుడు ఒకటే అంటున్నాడు ఇక్కడ. వాక్యం ఎవరు? ప్రభు అయిన క్రీస్తు. ఆ వాక్యమే ఇక్కడేమంటున్నాడు పద్నాలుగు వచనం, ఆ వాక్యము శరీరధారియే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆ వాక్యం ఏమైపోయింది? మన దగ్గరకు వచ్చింది. అంటే మనము ఎప్పటి నుంచి ఏర్పడ్డాము? జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనము. క్రీస్తు ఎప్పటి నుంచి ఉన్నాడు? దేవుడు ఉన్నప్పటి నుంచి ఉన్నాడు. దేవుడు ఈయన వేరని అక్కడ చెప్పట్లేదు. వారిద్దరూ ఏకమై ఉన్నారు, వారిద్దరూ దేవుని దగ్గర ఉన్నారు, వాక్యమే దేవుడై ఉన్నది. అంటే ప్రభు అయిన క్రీస్తు దేవుడు ఒకరే అని ఆయనలోనే మనము జగత్తు పునాది వేయబడక మునిపే నీళ్ళని, భూమిని, ఆకాశాన్ని, కొండల్ని, ఈ జీవరాశులన్నీ ఏర్పాటు చేయక మునిపే మనం అక్కడ ఉన్నామట. మరి మనం ఎక్కడి నుంచి తీయబడ్డామని చెప్పాడు? భూమి యొక్క అగాధ స్థలంలో. భూమి యొక్క అగాధ స్థలంలో ఏమున్నది? మట్టి ఉంది. అందులో ప్రసంగం ఏమంటున్నాడు పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో, మనం మంటిలోంచి వచ్చాము కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోతామట? మన్ను అయిపోయినటువంటి మన్ను నుంచి తయారైన శరీరం మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుంది? మంటిలోకి వెళ్ళిపోతుంది. ఇక మరి దేవుడు దయచేసిన ఆత్మ ఎక్కడికి వెళ్తుందట? దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడం అంటే దేవుడు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, జయించువారు నాతో కూడా సింహాసనం మీద కూర్చుండనిస్తాను. ప్రభు ఎలాగైతే మరణాన్ని జయించాడో, మరణాన్ని జయించడం మన వల్ల కాదు, కానీ ఆయన ఏమన్నాడు? ఆయన నేనే సత్యము, నేనే జీవము, నేనే వాక్యమై ఉన్నాను. మనము సత్యము మార్గము, ఒక మార్గం ఆయన ద్వారా మాత్రం. ఆయన అంటున్నాడు, నా ద్వారా మాత్రమే మీరు పరలోకాన్ని చేరతారు. ఆయన ఏమంటున్నాడు? నేనే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చుని పెడతాను. సింహాసనం మీద కూర్చుని పెట్టడం నాకు అర్హత ఉందా? కానీ జయించినటువంటి వాడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఆ జయించిన యేసయ్య తన ప్రాణాన్ని మన కోసం పెట్టి మనల్ని కూడా బ్రతికించాడు. అక్కడ కూర్చుండనిస్తానంటున్నాడు. ఇక ఇరవై రెండో వచనంలో మనం ఇరవై రెండో అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం చూస్తే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనం ఏమైపోయాం? ఆయన దాసులం అయిపోయాం. ఆయన ఏమంటున్నాడు ఇక్కడ ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనంలో? ఆయన దాసులు ఆయన్ను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. ఇంకేంటంట సేవించడం అంటే ఏంటి? ఎల్లప్పుడూ ప్రభువుని స్తుతించడమే. అక్కడ ఏంటంట ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, దాహం ఉండదు, ఏమీ ఉండదు, సూర్యుడు కూడా ఉండడు, చంద్రుడు కూడా ఉండడు. ఆ దేవుని వెలుగు మొత్తం అంతా ఉంటుంది. అక్కడ మనకందరికి ఇళ్ళు ఉంటాయి, కానీ ఇళ్ళకి తాళాలు వేసి ఉండవు, బంగారు వీధులు ఉంటాయి. మనం తిరుగుతూ ఆయనతో సంతోషిస్తూ ఏం చేస్తామంటే మనము ఆయన దాసులు ఆయన సేవించుతూ ఆయన ముఖదర్శనం చేస్తూ ఉంటారు, దేవుని చూసుకుంటూ ఉంటారట. అక్కడ స్తుతించడం మాత్రమే చేస్తున్నాం. అందుకని ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఎక్కువగా దేవుని స్తుతించడం మాత్రమే చెయ్యాలి. ఇంకా వారు ఏం చేస్తారట? వారు యుగ యుగములు రాజ్యం చేస్తారు. ఈ లోకములో ఉన్నటువంటి వారందరికీ ఏం చేస్తామట మనము? మనం వారికి తీర్పు తీరుస్తాము. మనం ఆయనతో కలిపి ఎంతకాలం ఉంటామంట అక్కడ? ఎంతకాలం ఉంటే భూమి అగాధ స్థలాల్లో నువ్వు ఉన్నా, మళ్ళీ తీసుకొచ్చి ఈ లోకంలో ప్రవేశపెట్టాడు. మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడ పెడతాడు? పరలోకంలో పెడతాడు. మనం ఎంతకాలం ఉంటాం అక్కడ? యుగ యుగములు. ఈ లోకంలో ఉన్నంతకాలము ఏం తిందామా, ఏమి తాగుదామా, ఇవి కాదు ఆలోచన. మరలా మనము ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలి. ఈ లోకంలో ఉన్నంతకాలం ఎలా ఎలా అనుకున్నాం మనం? ఇంతకుముందు అనుకున్నాం పరదేశమును యాత్రికులమై ఉన్నాము. కాబట్టి అక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు పుట్టక ముందు నేను ఎక్కడున్నాను, మళ్ళీ ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ ఉంటాను, ఇది ఆలోచించుకున్నట్లయితే మనము ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. దేంతో తయారు చేయబడ్డామో దాంట్లో కలిసిపోవాలి.
మట్టితో తయారు చేసాం కాబట్టి మళ్ళీ మట్టిలో కలిసిపోతాం. కానీ దేవుడు ఆత్మను మట్టితో ఇవ్వలేదు, దేవుని ఆత్మను మనతో ఇచ్చాడు. ఆత్మ ఏమవుతుంది? మరలా దేవుని సన్నిధికి వెళ్ళిపోతుంది. అక్కడ మనకు ఈ శరీరాలు ఉండవు, ఈ శరీరము మార్పు అయిపోతుంది. ఇది క్షయమైనటువంటి శరీరం, మనకు అక్షయమైనటువంటి శరీరం మనకు వస్తుంది. అక్కడ ఏం చేస్తామట? మనము ఆయనను ఉన్నట్లుగానే మనం చూస్తాము, ఆయన ముఖదర్శనం చేస్తాము, ఆయన మన కన్నుల ప్రతి బాష్ప బిందుని. ఇక్కడ ఈ లోకంలో దేవుని బిడ్డమైనందుకు ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని ఇరుకులు పడ్డావో, వాటన్నిటి నుంచి నిన్ను కన్నీళ్ళు తుడుస్తాడట. కానీ ప్రియమైన దేవుని బిడ్డలు, ఎప్పుడైతే ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఎవరి దగ్గరికి వెళ్తామో ముందుగానే గుర్తుపెట్టుకుంటే ఆయన మీద నమ్మకం ఉంచాలి. ఈ లోకంలో ఉన్నంతకాలం ఆయన ఏమంటున్నాడు? నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఏమన్నాడు? తల్లి గర్భంలో చూశాను, మరలా తల్లి ఒడిలో కూర్చుంటున్నది మొదలుకొని ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను, మరలా తల వెంట్రుకలు ఎరిగే వరకు నా చంకను ఎత్తుకుంటాను. ఆయన మనల్ని విడువడు. అప్పుడు విడవలేదు, మంటిలో ఉన్నప్పుడు విడవలేదు, ఈ లోకంలోకి వచ్చినప్పుడు విడవలేదు, మరలా దేవుని సన్నిధికి వెళ్ళిపోయినప్పుడు కూడా ఆయన విడువడు. ఈ మధ్యకాలంలో మనం ఏం చేసుకుంటామంటే మనసంతా ఏమవుతుంది, అడియాసలు కలిగి అది చేద్దామా, ఇది చేద్దామా, ఆ పని చేద్దామా, ఈ పని చేద్దామా. నువ్వు దేవుని మీద ఆధారపడు. ప్రభువా, ఇదిగో నా జీవితం ఇది, ఇదిగో నీ సేవ చేయాలనుకుంటున్నాను. సేవ చేయాలంటే దేవుని వాక్యమే ప్రకటించవలసిన అవసరం లేదు. కనీసం కొంతమంది దేవుని వైపు నడిపించే పని లేదు. మందిరంలో నీకు ఏదైనా పని దొరికిందా? తుడిచే పని దొరికిందా? ఊడ్చే పని దొరికిందా? లేకపోతే కుర్చీలు సర్దే పని దొరికిందా? లేకపోతే వచ్చి పట్టాలు పరిచే పని దొరికిందా? ఏ పనైనా సరే అది చాలా ఉత్కృష్టమైనది, అంటే చాలా మంచిది. అందుకనే దావీదు అంటాడు, జీవితకాలం అంతా నీ మందిరంలో నేను నివసిస్తాను, నీ మందిరంలో నివసించి నీ పనిని చేస్తాను. దేవుడు నీకు ఇచ్చిన ఏ మందిరంలో ఏ చిన్న పని అయినా సరే, ఏమి లేకపోతే పాటలు పాడు, ఏమి లేకపోతే ప్రార్థన చేయి. ఒక గంట ముందుగా వచ్చి అయ్యా నా మందిరం బాగాలేదేమో తుడుద్దామేమో అన్నటువంటి ఆలోచన కలిగి ఉండు. ఇదిగో ఆ పట్టాలు పరుద్దాము, ఇదిగో అయ్యగారు అమ్మగారు ఒక్కరే చేసుకుంటున్నారేమో, మనం ఆ కిటికీలు తుడుద్దామా, మందిరం తుడుద్దామా, మనం ఏదైనా దైవజనుడు సహకరిద్దామా అన్నట్టు ఆలోచన కలిగి ఉండు. అప్పుడు పరలోకంలో ఉన్న దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరొక కుమారు మనం ఆలోచిద్దాం, ఎక్కడి నుంచి వచ్చామో, మళ్ళీ ఎక్కడ ఉంటున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. మనము ఏమై ఉన్నామో, మనం ప్రభువులో ఉన్నాం. ఏమై ఉన్నాం మనము? అప్పుడు మనం ప్రభులో ఉన్నాం, ఇప్పుడు ప్రభులో ఉన్నాం, రాబో యుగంలో కూడా ప్రభుతో ఉంటాం. ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము పుట్టక మునుపు ఎలా ఉన్నామో, పుట్టిన తర్వాత ఎలా ఉన్నామో, తర్వాత ఎలా ఉంటామో, ఇవన్నీ జ్ఞాపకానికి వస్తాయి. ఇవి జ్ఞాపకం చేసుకుని దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండడమే దేవుడికి ఇష్టమైనటువంటి మాట. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, భూమి యొక్క అగాధ స్థలంలో మమ్మల్ని నిర్మించావని, తల్లి గర్భంలో నుంచి మమ్మల్ని చూసావని, ఇదిగో తల్లి ఒడిలో నుంచి ముదింపు వచ్చే వరకు మమ్మల్ని ఎత్తుకుంటావని, మరలా మమ్మల్ని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడతావని, అక్కడ యుగయుగంలో రాజ్యం వెళ్తామని నాయన నీ వాక్యం సెలవిస్తుంది. ఇది ఎరిగినట్లయితే ప్రభా, నీ యందు మరింత భయభక్తులు కలిగినటువంటి వారముగా నువ్వు అప్పగించిన పనిని నాయనా నమ్మకంగా సక్రమంగా చేయడానికి తండ్రి మీరు కృప చూపిస్తారని, నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి మీ కృపను అనుగ్రహిస్తారని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి పంపించడానికి షేర్ చేయండి. అనుదినం ఈ వాక్యం కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.